డెవలప్డ్ కంట్రీస్గా అసలు యూరప్ అనేది ఒక నిజమైనటువంటి డ్రీమ్ మా అందరిది అన్నటువంటి ఆలోచనతో ప్రతి పర్యాటకుడు కూడా ఎదురు చూస్తూ ఉంటాడు.
అవును.
ఒకప్పుడు సాధారణంగా చెప్పుకుంటే సంపన్న వర్గాల వారికి, ఉన్నత వర్గాల వారికి అంటే యూరప్ వెళ్ళాలి అంటే మన వల్ల కాదేమో, ఎక్కువ డబ్బు ఖర్చు అవుతుంది, అసలు మనం వెళ్ళలేమేమో అన్నటువంటి పరిస్థితి నుంచి ఇవాళ సాధారణమైన మధ్యతరగతి వ్యక్తి సైతం తన ఫ్యామిలీతో చక్కగా యూరప్ ట్రిప్ ఎంజాయ్ చేయడానికి అవసరమైనటువంటి ఏర్పాట్లతో మనం ముందుకు వస్తూ ఉన్నాం.
అవును.
జనరల్ యూరప్ ఒకటి ఉంటుంది, యూరప్తో పాటు మిగతా ప్రదేశాలు కూడా చాలా ఉన్నాయి. ఇది వరకు యూరప్ వెళ్ళొచ్చేటువంటి వాళ్ళ కోసం కూడా కొన్ని ప్రదేశాలను, అసలు ఫస్ట్ టైం యూరప్ వెళ్ళేటువంటి వాళ్ళ కోసం ప్యారిస్ మొదలుకొని రోమ్ వరకు Italy, Germany, Switzerland, Belgium, Netherlands ఇలా అనేక రకాలైనటువంటి దేశాలతో దాదాపు సెవెన్ కంట్రీస్తో ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీని ఏర్పాటు చేసాం. ఏప్రిల్ మాసంలో తులిప్ గార్డెన్స్ ఓపెన్ అవుతూ ఉన్నాయి. మొదటి బ్యాచ్ ఏప్రిల్ తొమ్మిదో తారీఖు ప్రారంభమవుతూ ఉంది. ప్రతి నెల ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వెళ్ళేటువంటి పర్యాటకుల కోసం ప్రత్యేకంగా యూరోప్ ప్యాకేజీని R V Tours and Travels design చేస్తూ, ఇందులో ముఖ్యంగా తెలుగు వారందరినీ కూడా మేమందరం కూడా ఒక ఫ్యామిలీ లాగా, ఒక ఫ్రెండ్స్ లాగా ఇతర ప్రాంతాల నుంచి వచ్చినా కూడా అందరు తెలుగు వాళ్ళు కూడా పద్ పద్నాలుగు పదిహేను రోజుల కాలం పాటు యూరోప్లో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి అందాలతో పాటు వీళ్ళందరూ కూడా చక్కని ఫ్రెండ్స్ అవుతూ మంచిగా ప్యాకేజీ ఏర్పాటు చేయడం అనేది జరుగుతూ ఉంది.